Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి 15 మినిట్స్ డిస్టెన్స్లో ఉన్న బడంగ్పేట్ లొకేషన్లో 150 SQ.Yds లో 2 BHK independent house సేల్కున్నాయి. లొకేషన్ వచ్చేసి శ్రీ విద్యా టౌన్షిప్ అండి. మనకి MARKET RATE కన్నా తక్కువనే కోట్ చేస్తున్నారు independent houses. Just 100 meter distance from RCI to Badangpet వెళ్ళే కనెక్టింగ్ మెయిన్ రోడ్ నుంచి ఉంటుందండి. And very near to international school and engineering colleges. 150 square యార్డ్స్లో మనకి టూ హౌసెస్ ఫర్ సేల్కున్నాయి. మోర్ డీటెయిల్స్ కోసం మేము కాంటాక్ట్ డీటెయిల్ మీకు డీటెయిల్స్ మీకు డిస్ప్లేలో తెలియజేస్తున్నాము, మీకు సంప్రదించండి. 150 square yards, south facing, 2 BHK independent house అండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన INDEPENDENT HOUSE మీ ముందు తీసుకురావడం. చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోన్ అండ్ దగ్గరలోనే మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. స్లేట్ ఇంటర్నేషనల్ స్కూల్ కానీ, అకాడమిక్ హైట్స్ కానీ, అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ అని కూడా చాలా దగ్గరలో ఉన్నాయండి. And MVSR engineering college and Spoorthi engineering college కూడా దగ్గరలో ఉన్నాయి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం 15 మినిట్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ చేరుకోవచ్చు. ఇక్కడ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకి 40,000 per square yard ఉందండి. జనరల్గా మనకి 150 square yards land area plus construction వేసుకున్నా సరే 85 lakhs to 90 lakhs మధ్యలో ఉంటుంది. కానీ 75 ల్యాక్స్కే కోట్ చేస్తున్నారు. సో మోర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో మేము నంబర్ తెలియజేస్తున్నాము, కాంటాక్ట్ డీటెయిల్స్ కాల్ చేసి మీ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు అండి. లొకేషన్ వచ్చేసి శ్రీ విద్యా టౌన్షిప్, బడంగ్పేట అండి. మనకి దగ్గరలోనే అన్ని సూపర్ మార్కెట్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. చుట్టూ కూడా మంచి రెసిడెన్షియల్ జోను, ఫ్రంట్ వచ్చేసి CC road, 90% bank loan facility కూడా ఉందండి. మోర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి, వాళ్ళు తెలియజేస్తారు. జస్ట్ మెయిన్ రోడ్ నుంచి 100 మీటర్ డిస్టెన్స్ అండి. చుట్టూ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఉంటాయి. మోర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే మాకు సంప్రదించండి. డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. అన్ని కూడా మీకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందులో తీసుకురావడం జరుగుతుందండి. Thank you అండి వీడియో చూసినందుకు. Please like, share, subscribe.